విశేషమైన మాఘ శుక్రవారం వేళ ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడింది. ఇంద్రకీలాద్రిలో కనకదుర్గమ్మని ఈ శుక్రవారం వేళ దర్శించుకుంటే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. అమ్మ దర్శనంతో మనకి ఉండే అన్ని పాపాలు నశిస్తాయి. అమ్మ దర్శనమే మనకి విజయాన్నిస్తుంది. ఆ సుందరమైన అరూపం అమ్మవారిని చూస్తూ అమ్మని ధ్యానిస్తే ఎలాంటి సమస్యలైనా ఇట్టే తొలగిపోతాయి. ఇంద్రకీలాద్రి ఎన్నో మహిమలున్న క్షేత్రం ఇది. అమ్మవారు భక్తుల్ని అనుగ్రహించడానికి ఇంద్రకీలాద్రిలో కనకదుర్గమ్మగా వెలసింది. ఇంద్రకీలాద్రిలో ఎంతోమంది అమ్మని పూజించి విశేషమైన ఫలితాలు పొందారు. సాక్షాత్ అర్జునుడే ఇక్కడ తపస్సు చేసి మహాభారతంలో విజయం పొందాడు. అంతటి మహిమాన్విత క్షేత్రం ఇది. అమ్మ ఓ చేతిలో త్రిశూలం, మరో చేతితో అభయం ఇస్తున్నట్లుగా కనిపించే అమ్మవారి విశేష రూపం భక్తుల్ని అశేషంగా ఆకట్టుకుంటుంది. అమ్మను చూస్తూ కన్నార్పకుండా చూస్తున్న భక్తులు మనసులో ఉండే కోరికలను తెలుసుకుని అమ్మవారికి అనుగ్రహిస్తుంది. పసుపు కుంకుమను ఇస్తుంది. పసుపు కుంకుమలు అమ్మ పసుపు కుంకుమలు ఎవరైతే తీసుకెళ్ళి తమ ఇంట్లో ధరించుకుంటారో వారికి సకల ఐశ్వర్యాలను ఇస్తుంది. అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, మూడు రూపాలలో కొలువైన ముచ్చటైన తల్లి. సరస్వతి, లక్ష్మి, పార్వతి ముగ్గురు అమ్మల కలిసిన స్వరూపమే విజయవాడ కనకదుర్గమ్మ. అమ్మని కన్నులారా వీక్షించి దర్శించుకొని అమ్మని మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకున్నా ఏ ఎలాంటి కోరికలనైనా నెరవేర్చే తల్లి. విజయవాడను తన సొంత నగరంగా భావించే ఇంద్రకీలాద్రి దుర్గమ్మ రాత్రుల వేళ సంచారం చేస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తుంది. కొండపైన ఉండేవారినే కాకుండా ఎక్కడ నుంచి తను భక్తులని కోరుకున్న ఎలాంటి కోరికలనైనా నెరవేర్చే మహిమాన్వితమైన తల్లి కనకదుర్గమ్మ. కనకదుర్గమ్మ అనుగ్రహాన్ని చూస్తే, అమ్మవారిని చూస్తూ అమ్మవారి ఎదురుగా ఎలాంటి కోరిక కోరుకున్నా నెరవేర్చే తల్లి ఆ మహాతల్లి. ఆ మహాతల్లి మాంగళ్యాన్ని ఎవరైతే కన్నులారా చూస్తారో వారి మాంగళ్యానికి లోటుండదు. భార్యాభర్తలు వీక్షిస్తే వారు ఏ జన్మకైనా కానీ కలిసే ఉంటారు, విడిపోరు. అంతటి మహిమలున్న తల్లికి కొత్తగా పెళ్ళైన వారు దర్శించుకుంటారు, పుట్టినరోజు జరుపుకునేవారు దర్శించుకుంటారు. ఇక దుర్గామాల వేసుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. అన్ని సమస్యలను పరిష్కరించే ఆ మహాతల్లి అనుగ్రహం ఉంటే చాలు, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. మీకు ఆ అమ్మ అనుగ్రహం ప్రాప్తించాలని కోరుకుంటూ భక్తి నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది.